కొన్ని చేతులు లేతలేవు. ఫస్ట్ మనం ఏం చేయాలంటే మన కులాన్ని మనం గౌరవించుకుంటే ఇతర కులాలు కానీ ఇతర పార్టీలు కానీ అందరూ మనం గౌరవిస్తారు. మనల్ని మనం గౌరవించకపోతే ఎవరు గౌరవిస్తారు? ఎవరు గౌరవించరు. అందుకే మనం చాలా వెనుకబడిపోయాము. జై యాదవ్, జై యాదవ్, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, జై యాదవ్. అన్నా, నా పేరు గణేష్ Mallesh Yadav, మాది మల్లాపూర్ మండలం రేవుంట గ్రామం. ప్రస్తుతానికి ఈ జిల్లాలో చేస్తున్నటువంటి యాదవ్ సంఘ అడా కమిటీకి జిల్లా అధ్యక్షుడు. ఇవాళ ఈ వెములకుర్తికి వచ్చినటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన యాదవ్ అనేటోళ్ళం చాలా వెనుకబడిపోయి ఉన్నాం జిల్లాలో. ఇలా రాష్ట్రంలో వెనుకబడిపోయి ఉన్నాం, ఇలా జిల్లాలో కూడా వెనుకబడిపోయి ఉన్నాం. ఎందుకు వెనుకబడిపోయి ఉన్నాం మనం? డబ్బులు లేకనో, ఆస్తులు లేకనో, అంతస్తులు లేకనో వెనుకబడిపోలేదు మనం. ఇలా కుల సంఘాల పరంగా వెనుకబడిపోయి ఉన్నాం, ఇలా పార్టీల పరంగా వెనుకబడిపోయి ఉన్నాం, ఇలా ప్రభుత్వాల పరంగా మన యాదవులందరం కూడా వెనుకబడిపోయి ఉన్నాం. ఎందుకు వెనుకబడిపోయినాం? తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి కులాలల్లా మన యాదవులది రెండవ స్థానం. ఇలా ఇరవై మూడు లక్షల పై పైచీలు జనాభా ఇలా తెలంగాణ రాష్ట్రంలో మనకు ఉన్నది. మనకంటే ఒక ముదిరాజులే ఫస్ట్ ఉన్నారు, రెండవ స్థానం ఉన్నది. మిగతా కులాలన్నీ కూడా మనకంటే తక్కువ జనాభా ఉన్నటువంటి కులాలే. ఇలా జగిత్యాల జిల్లాలో తీసుకుంటే తొంభై ఐదు వేల పైచీలు జనాభా మన యాదవులు ఉన్నాం. అది రెండు మూడేళ్ల కింద, ఇప్పుడు లక్షకు తక్కువలే మన జగిత్యాల జిల్లాలో. మరొకసారి మనం ఆలోచన చేసుకోవాలి, ఈ జగిత్యాల జిల్లాలో అత్యధిక జనాభా ఉన్న మనకు ఏ ఒక్క రకంగా గుర్తింపు ఉన్నదా? ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఇక్కడికి వచ్చిన ఉద్దేశం ఏంటంటే, పార్టీలకు అతీతం, ఎవరు ఏ పార్టీలో పనిచేసుకుంటే ఆ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు అందులో మన యాదవులుగా మీరు పనిచేసినప్పుడు మీరు పదవులు సాధించాలా, మీరు బాగుపడాలా, తద్వారా యాదవ కులానికి సేవ చేయాలనే ఉద్దేశం తప్ప ఇంకోటి లేదు. ఇవాళ పాత పద్దెనిమిది మండలాలు ఉంటాయి ఈ జిల్లా. ఈ పద్దెనిమిది మండలాలకు కొత్త రెండు కూడా లెక్క తీసుకునే అవసరం లేదు. పాత పద్దెనిమిది మండలాలలో అన్ని పార్టీలు ఉన్నాయి. కాంగ్రెస్ ఉన్నది, టీఆర్ఎస్ ఉన్నది, బీజేపీ ఉన్నది, బీఎస్పీ ఉన్నది. ఒక్కటి అర ఎప్పుడో ఒక్కటి అర తప్ప ఈ పద్దెనిమిది మండలాలలో అత్యధిక జన జనాభా ఉన్నటువంటి మన యాదవులు ఏదైనా ఒక పార్టీకి, నేను చెప్పినటువంటి పార్టీకి మండల అధ్యక్షుడు ఉన్నాడు? ఒకసారి ఆలోచన చేయాలి. ఉన్నాడా ఎక్కడ యాదవ్? ఇలా కులంలో యాదవుల ఆత్మ గౌరవాన్ని ఈ జిల్లాలో నిలబెట్టుకోవాలా, హక్కులను సాధించుకోవాలా, అన్ని కులాలకు ధీటుగా మనకు కూడా గౌరవం దక్కాల ఉద్దేశంగానే మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకున్నాం. ఎక్కడికైనా యాదవ సోదరులందరూ కూడా ఇది మంచి ఆలోచన, అందరం కలిసికట్టుకుందామని ముందుకు తీసుకుపోతున్నాం. సభ్యత్వం తీసుకున్న ఎవరైనా కూడా జిల్లా అధ్యక్షుడే పోటీ చేయొచ్చు. నేను ఇప్పటి మందమే అధ్యక్షుని నడిపించే మందం. తద్వారా తర్వాత ఏంది, నేను మళ్ళీ అధ్యక్షుడు చేయాలన్నా ఓటింగ్ ద్వారానే కావాలి. ఇలా యాదవుల మీద ప్రేమ ఉన్నోళ్ళు, యాదవుల మీద చిత్తశుద్ధి ఉన్నోళ్ళు, యాదవులకు సేవ చేసేవాళ్ళే జిల్లా అధ్యక్షుడు ఉండాలి. యాదవ్ ఐక్యత, యాదవులల్లో ఒక్కరి కోసం, యాదవులల్లో ఒక్కరి కోసం, అందరి కోసం, అందరి కోసం జై యాదవ్, జై యాదవ్, యాదవ్ ఐక్యత, జై యాదవ్.